Hi viewers, welcome to Bhaskar's area. Andhra Pradesh రాష్ట్రంలో AP Mega DSC పరీక్షలు పూర్తయి మరి అభ్యర్థుల యొక్క క్యాండిడేట్ లాగిన్ లో రెస్పాన్స్ షీట్స్ అనేవి విడుదల చేసిన విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి ఈ రెస్పాన్స్ షీట్స్ ను ఎవరైతే మెగా డిఎస్సి పరీక్షలు రాసినటువంటి అభ్యర్థులు చూసుకుంటున్నారో మరి చాలా మంది అభ్యర్థులకు రెస్పాన్స్ షీట్స్ లో ఊహించని పరిణామాలు అనేవి ఎదుర్కొంటూ ఉన్నారు. ముఖ్యంగా చాలా మంది అభ్యర్థులు డిఎస్సికి సంబంధించినటువంటి రెస్పాన్స్ షీట్స్ ఓపెన్ చేయంగానే వారు ఏదైతే మరి పరీక్షల్లో ఆన్సర్స్ గా పెట్టారో అవి మారిపోయినట్టు కొద్ది మంది అభ్యర్థులు పేర్కొంటూ ఉన్నారు. మరికొద్ది మంది అభ్యర్థులు పెట్టిన ఆన్సర్స్ మనకు వాళ్లకు మాయమై కనిపిస్తూ ఉన్నాయని కూడా చెబుతూ ఉన్నారు. మరి వారు చూజన్ ఆప్షన్ దగ్గర మరి డాషెస్ అనేవి రావడం కూడా జరుగుతోంది అంటూ కొద్ది మంది అభ్యర్థులు పేర్కొనడం జరుగుతుంది. మొత్తానికి ఏపీ మెగా డిఎస్సికి సంబంధించిన రెస్పాన్స్ షీట్స్ అనేవి కొద్ది మంది అభ్యర్థులకు మరి ఆందోళనకరంగా ఉన్న విషయాన్ని మనం గమనించవచ్చు. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మనం ఈ రోజుటి దినపత్రికలో ఇక్కడ చూస్తూ ఉన్నాం. డిఎస్సి ప్రతిస్పందన గందరగోళం అంటే డిఎస్సికి సంబంధించిన రెస్పాన్స్ షీట్స్ లో చాలా రకాలైనటువంటి గందరగోళం నెలకొని ఉంది అనే విషయం మనకి ఇక్కడ అర్థమవుతుంది. సాంకేతిక సమస్యలతో ఇక్కట్లు, ఎస్జిటి పరీక్షలో జవాబులు తారుమారు, మంత్రి లోకేష్ స్పందించాలని అభ్యర్థిస్తున్న అభ్యర్థులు. DSC 2025 ప్రతిస్పందన షీట్లు అనగా రెస్పాన్స్ షీట్లు గందరగోళంగా మారాయి. జూన్ 6 నుంచి 28 వరకు డిఎస్సి పరీక్షలను ప్రభుత్వం విజయవంతంగా నిర్వహించింది. వివిధ పరీక్షలకు సంబంధించిన ప్రాథమిక కీలు, ప్రతిస్పందన షీట్లను ఈ నెల 3వ తేదీ నుంచి అధికారిక వెబ్సైట్ లో అందుబాటులో ఉంచారు. ఎస్జిటి పరీక్షలో ఈ సాంకేతిక తప్పిదాలు దొరికినట్లుగా సామాజిక మాధ్యమాల్లో అభ్యర్థులు తమ గోడును వెళ్లబోసుకుంటున్నారు. కాగా జూన్ 18వ తేదీ మధ్యాహ్నం 2:30 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాలలో ఎస్జిటి పరీక్షను జి ప్రసాద్ అనే అభ్యర్థి మొత్తం 150 ప్రశ్నలకు జవాబులు రాయగా కీ ఐచ్ఛిక ఎంపికలను పరిశీలించాక అనేక అనుమానాలను వ్యక్తం చేశాడు. తాను పెట్టిన జవాబుకు ఐచ్ఛికం ఎంపిక దగ్గర ఎక్కువ ప్రశ్నలకు ఖాళీగా చూపడం, అక్కడక్కడ మాత్రమే సరైన జవాబు ఎంపికలు చూపినట్లు తెలుపుతున్నారు. అలా మొత్తంగా కేవలం 10 ప్రశ్నలకే లెక్కించడంతో అనుమానాలు తలెత్తాయి. దీంతో సదరు అభ్యర్థికి ఆప్షన్లో నమోదైన మేరకు 10 ప్రశ్నలకే మొత్తం మార్కులను లెక్క కడతారేమోనన్న ఆందోళన వెంటాడుతోంది. అభ్యర్థులు పెట్టిన ఆప్షన్ కు బదులుగా మరో ఆప్షన్ చూపినట్లుగా చూపుతున్నారు. కొన్ని ప్రశ్నలకు తాము పెట్టిన జవాబులు మారిపోయాయని పేర్కొంటున్నారు. ఎస్ఏ బయాలజీ రాసిన ఓ అభ్యర్థి కూడా ప్రతిస్పందన షీటు అనగా రెస్పాన్స్ షీట్ పరిశీలించాక తాను పెట్టిన దానికి అనుగుణంగా జవాబులు లేవని వాపోతున్నాడు. నెల్లూరు జిల్లాలో జూన్ 9వ తేదీ మధ్యాహ్నం జరిగిన ఫిజికల్ సైన్స్ పేపర్ రాసిన మరో అభ్యర్థికి అతడు పెట్టిన జవాబులకు బదులుగా మరో జవాబులు రెస్పాన్స్ షీట్ లో పొందుపరిచినట్లుగా చెబుతున్నారు. దీని ఆధారంగా రెస్పాన్స్ షీట్ కు ఉపయోగించిన సాఫ్ట్వేర్ లో అనేక తప్పిదాలు దొరికినట్లుగా అభ్యర్థులు ఆందోళన ఆందోళన చెందుతున్నారు. డిఎస్సి అభ్యర్థులు తమ వ్యక్తిగత ప్రతిస్పందన పత్రాలు అనగా రెస్పాన్స్ షీట్స్ ను తనిఖీ చేసుకోవచ్చని, ప్రాథమిక కీపై వారికి ఏవైనా అభ్యంతరాలుంటే ఈ నెల 11వ తేదీ లేదా అంతకు ముందు https://apdsc.apcfss.in అనే వెబ్సైట్ ద్వారా చెల్లుబాటు అయ్యే రుజువులతో వాటిని సమర్పించాలని కన్వీనర్ ఎంవి కృష్ణారెడ్డి ఆదేశించారు. దీంతో డిఎస్సి పరీక్షలు రాసిన అభ్యర్థులు ప్రాథమిక కీలు తెలుసుకునే క్రమంలో వారు పెట్టిన జవాబుల ప్రతిస్పందనలు భిన్నంగా రావడంతో దిక్కు తోచడం లేదు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ స్పందించి ప్రాథమిక కీలు ప్రతిస్పందనలో నెలకొన్న సాంకేతిక సమస్యలను పరిష్కరించి ప్రతిభ గల విద్యార్థులకు అన్యాయం జరగకుండా చూడాలని కోరుతూ ఉన్నారు. మొత్తానికి మరి ఏపీ మెగా డిఎస్సికి సంబంధించినటువంటి రెస్పాన్స్ షీట్స్ మరియు ఇనీషియల్ కీ అనేవి విడుదలైన తర్వాత అభ్యర్థులు వారి యొక్క క్యాండిడేట్ లాగిన్ లో రెస్పాన్స్ షీట్స్ చూస్తూ ఉంటే కొద్ది మంది అభ్యర్థులకు మరి వారు ఏవైతే ఆన్సర్స్ ను పరీక్షలో గుర్తించారో అవి మారిపోయి కనిపించాయని, మరికొద్ది మంది అభ్యర్థులు ఆన్సర్స్ పెట్టినప్పటికీ అందులో మనకు ఖాళీగా డాషెస్ చూపిస్తూ ఉంది అంటూ కొద్ది మంది మరి పేర్కొంటున్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఒకవేళ మీకు కూడా మరి డిఎస్సి రెస్పాన్స్ షీట్స్ లో ఇటువంటి సమస్యలు ఏవైనా ఉంటే ఈ వీడియో యొక్క కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మరి ఇది AP Mega DSC response sheets మరియు ఇనిషియల్ కీకి సంబంధించి ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching this video.